హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ రెసిపీ అయితే బ్రేక్ఫాస్ట్గా తీసుకోవచ్చు, లేదా అంటే ఈవినింగ్ స్నాక్ టైంలో కూడా తీసుకోవచ్చు. చాలా చాలా రుచిగా ఉంటుందండి. cheese bread omelette చాలా ఈజీ అండి చేయడం. పిల్లలు ఎప్పుడైనా ఇంట్లో అడిగినప్పుడు ఈజీగా ప్రిపేర్ చేసి పెట్టచ్చు. లేదు అంటే బ్రేక్ఫాస్ట్గా ఇంట్లో ఏమీ లేనప్పుడు ఇలా క్విక్గా చేసి మీ ఇంట్లో వాళ్ళకి రుచి చూపించండి. లేదు అంటే ఈవినింగ్ టైంలో పిల్లలు ఏదైనా స్నాక్ చేయమని అడిగితే మీకు హడావిడి లేకుండా ఇలా క్విక్గా ప్రిపేర్ చేసి వాళ్ళ ముందర పెట్టేసేయండి. చీజ్ కొత్తగా తినే వాళ్ళకైతే టేస్టీగా అనిపించదు, అలాగే అలవాటు అయిపోతే వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. సో ఇప్పుడు లేట్ చేయకుండా cheese bread omelette ఎలా చేయాలో చూసేయండి. ఇప్పుడైతే స్టార్ట్ చేస్తున్నాను. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులో సన్నగా కట్ చేసిన రెండు పచ్చిమిర్చీలు ఈ విధంగా యాడ్ చేసుకోండి. తర్వాత ఉల్లిపాయ కూడా ఒకటి మీడియం సైజు ఇలా చిన్న ముక్కలుగా తరిగి యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులో క్యారెట్ కూడా చిన్న ముక్కలుగా తరిగి యాడ్ చేసుకోవాలి, ఒకటి చిన్న తీసుకొని. క్యారెట్ ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయండి. తర్వాత ఇందులో సన్నగా తరిగిన కొత్తిమీర, స్ప్రింగ్ ఆనియన్స్ యాడ్ చేసిన తర్వాత ఇందులో ఒక టీ స్పూన్ కారం, ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ దాకా ధనియా పౌడర్, ఒక పావు టీ స్పూన్ దాకా పెప్పర్ వేయండి. ఇలా యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేయండి. ఒక one tablespoon water add చేసిన తర్వాత మొత్తం అంతా మిక్స్ చేసిన తర్వాత ఇందులో ఎగ్స్ యాడ్ చేసుకోవాలి. ఒక రెండు గుడ్లు పగలగొట్టి తీసుకుంటున్నాను. ఎందుకు వాటర్ యాడ్ చేశాను అంటే మనము ఎగ్ యాడ్ చేసినప్పుడు ఉండలు కట్టకుండా ఈ విధంగా మిక్స్ అవుతుంది. ఇక్కడ చూడండి, ఎక్కువ టైం తీసుకోకుండా ఈ విధంగా మిక్స్ చేసుకోవచ్చు వాటర్ వేయడం వల్ల. ఇలా కలిపేసి పక్కన పెట్టుకోండి. తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టేసి ప్యాన్ కొంచెం వేడైన తర్వాత ఒక టేబుల్ స్పూన్ దాకా బటర్ యాడ్ చేసుకోవాలి. బటర్ కొంచెం కరిగిన తర్వాత ఇందులో అయితే బ్రెడ్ పీసెస్ వేసుకోవాలి. ఒక ఫోర్ స్లైసెస్ అయితే తీసుకుంటున్నాను నేను. బటర్ ప్లేస్లో నెయ్యి కూడా తీసుకోవచ్చు, అలా కాకుండా నూనె కూడా తీసుకోవచ్చు. బటర్ కాస్త కరిగిన తర్వాత ఒక్కో బ్రెడ్ను ఈ విధంగా రెండు వైపులా మంచి కలర్లో వచ్చే విధంగా కాల్చుకోవాలి. ఇక్కడ చూడండి, కొంచెం స్టిఫ్గా అవుతుందంతే బ్రెడ్ అయితే. ఇక్కడ ఈ విధంగా వచ్చిన తర్వాత ఇప్పుడు మిగతా బ్రెడ్స్ కూడా ఈ విధంగానే కాల్చుకోవాలి. బ్రెడ్ తొందరగా అబ్జర్వ్ చేసుకుంటుంది కాబట్టి మీరు కాస్త బటర్ వేసుకుంటూ రెండు వైపులా చక్కగా కాలేంత వరకు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి చక్కగా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు రెండు వైపులా ఈ విధంగా కాల్చుకోవాలి. ఇలా కాలిన తర్వాత ఇప్పుడు వీటన్నింటిని తీసేసి ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ దాకా బటర్ యాడ్ చేసిన తర్వాత ముందుగా ఎగ్ మిక్స్ని కలిపి పెట్టుకున్నాం కదా, అది స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఈ విధంగా వేసుకోవాలి. ఇలా ప్యాన్ పైన యాడ్ చేసిన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసి ఒకవైపు చక్కగా కాలేంత వరకు అలాగే ఉంచేసేయండి. తర్వాత పైన పచ్చిగా ఉంటుంది కదా ఎగ్ మిక్స్, అదైతే బ్రెడ్కి అంటుకునే విధంగా ఇలా రెండు వైపులా డస్ట్ చేసినట్టుగా ఈ విధంగా రెండు వైపులా కొంచెం అంటించుకోవాలి అంతే. మనం ఆమ్లెట్ వేసేటప్పుడు బ్రెడ్ బయటకు రాకుండా ఉండడం కోసం ఈ విధంగా కాస్త ఎగ్ మిక్స్ని అంటించుకోవాలి. ఇలా అన్ని బ్రెడ్స్కి ఈ విధంగానే అంటించేసిన తర్వాత మిగతా బ్రెడ్స్ కూడా ఈ విధంగానే చేయాలి. ఇలా చేసిన తర్వాత నేనైతే ఎగ్ ఆమ్లెట్ పై నుండి కొంచెం కారం చల్లుతున్నాను. మీరు కావాలంటే వేయండి, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఎందుకంటే స్పైసీగా తినాలి అనుకుంటే కొంచెం పైనుండి వేసాను నేను అంతే. ఇలా వేసిన తర్వాత ముందుగా ఫ్రై చేసిన బ్రెడ్ స్లైసెస్ని ఈ విధంగా ఇక్కడ చూపిస్తున్న విధంగా వేయండి. ఇలా రెండు వేసిన తర్వాత ఇప్పుడు చక్కగా కింది వైపు కాలిన తర్వాత కొంచెం లూజ్ చేసుకోండి. ఈ విధంగా స్పూన్తో ఒకసారి లూజ్ చేసిన తర్వాత ఇప్పుడు దీన్ని రెండో వైపుకు మార్చుకోవాలి. ఇలా ఫ్లిప్ చేసేటప్పుడు చూసుకుంటూ ఈ విధంగా ఫ్లిప్ చేసుకోవాలి, ఎందుకంటే బ్రెడ్ బయట కూడా వచ్చేస్తుంది. అందుకోసం చూసుకుంటూ రెండో వైపుకు మార్చేసి పైనుండి అయితే చీజ్ వేసుకోండి. ఈ విధంగా చీజ్ అయితే రెండు పీసెస్ని ఈ విధంగా తీసుకొని ఇలా ఒక బ్రెడ్ పైన ఒకటి, ఇంకో బ్రెడ్ పైన ఒకటి ఈ విధంగా వేసిన తర్వాత ఇక్కడ సైడ్స్కున్న ఆమ్లెట్ని ఈ విధంగా లోపలికి అనేసేయండి. ఇలా అన్న తర్వాత ఇప్పుడు ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా బ్రెడ్ పీసెస్ని ఈ విధంగా పైనుండి వేసుకోవాలి. ఇలా వేసేసి మధ్యలో కట్ చేసుకుందామండి. కొంచెం వేడవ్వాలి. కొంచెం వేడైన తర్వాత చీజ్ కొంచెం కరగాలి కదా, ఆ తర్వాత దీనిపైన కొంచెం నిమ్మకాయ పిండుకుంటున్నాను. మీరు కావాలంటే వేయండి, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఇలా యాడ్ చేసిన తర్వాత నిమ్మరసం ఇప్పుడు రెండింటిని కట్ చేసుకుందాం మధ్యలో నుండి. ఇంతే, ఎంతో టేస్టీగా ఉండే చీజ్ ఎగ్ ఆమ్లెట్ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఇలానే చేస్తారా, లేదు అంటే మీరు ఎలా చేస్తారో కింద కామెంట్ చేసి చెప్పండి. అలాగే టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది, ఎందుకంటే ఇందులో స్పైసెస్ ఎక్కువగా వేయలేదు. మీరు ఒకవేళ స్పైసీగా తినాలి అనుకుంటే మాత్రం ఇంకొంచెం పెప్పర్ అయితే వేసుకోవచ్చు, అలా కూడా బాగుంటుంది. చాలా చాలా రుచిగా ఉంటుంది. అలాగే బయట దొరికే దానికన్నా కూడా ఇలా ఇంట్లో హెల్తీగా చేసుకుంటేనే కదా రుచి బాగుంటుంది. మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ ప్రాసెస్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. తర్వాత ఈ ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Please subscribe to my channel. Thank you so much for watching my video. Bye.